హలో అండి, నమస్తే. నేను మీ జ్ఞానేశ్వర్, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ ARCHERY coach. ఈ రోజు మన మూడో వీడియో. ఇందులో నేను మీకు ఎన్ని రకాల ARCHERY bows ఉంటాయి, arrows ఎన్ని రకాలు ఉంటాయి, ఆ తర్వాత ఈ bows ఎక్కడెక్కడ యూజ్ చేస్తాము, అంటే ఏ ఏ కాంపిటీషన్స్లో ఏ ఏ బో యూజ్ చేయబడుతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దాని తర్వాత వీటి యొక్క ప్రైస్, వీటి యొక్క డిస్టెన్స్ ఎంత దూరం కొట్టొచ్చు, అలాంటి మరిన్ని డీటెయిల్స్ నేను ఈ వీడియోలో చెప్తాను. బేసిక్గా ఆర్చరీలో మూడు రకాల bows ఉంటాయండి. అండ్ మొట్టమొదటి మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ఇండియన్ రౌండ్ బో అంటారు, దీన్ని ట్రెడిషనల్ బో అని కూడా అంటారు. ఇది ఎవరైతే కొత్తగా ఆర్చర్స్ మన దగ్గరకు వస్తారో వాళ్ళకు మేము ఈ బో సజెస్ట్ చేస్తాము అండ్ ఇదే ఇస్తాము. దీనికంటే ముందు ఇక్కడ మీరు చూడొచ్చు, stretch band or elastic band అనొచ్చు, రెసిస్టెన్స్ బ్యాండ్ అనొచ్చు. దీన్ని రకరకాల పేర్లతో పిలుస్తారండి. కొందరు రబ్బర్ అని కూడా అంటారు, రబ్బర్ ప్రాక్టీస్ అంటారు. సో దీంతో 9 స్టెప్స్ మనం చేస్తాము. సో ఇలా మనం ఫస్ట్ పుల్లింగ్ ప్రాక్టీస్ చేయిస్తాము. 9 స్టెప్స్ ఉంటాయి, అది నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, దానికోసం ఒక స్పెషల్ వీడియో చేస్తాను. అండ్ ఇండియన్ రౌండ్ బో వచ్చేసి మీకు 5,000 నుంచి దాదాపుగా 15,000 వరకు దీని కాస్ట్ ఉంటుంది. 5,000 to 15,000 rupees kit cost ఉంటుంది. దీనిలో సబ్ జూనియర్ ఉంటుంది, జూనియర్ ఉంటుంది, సీనియర్ ఉంటుంది. అలా మూడు రకాలుగా కిట్ విభజించడం జరుగుతుంది అనమాట, డివైడ్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత రికర్వ్ బో అండి. సో రికర్వ్ బో వచ్చేసి మెటల్ ప్లేటెడ్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది టూ మెటీరియల్స్తో తయారవుతుంది. ఒకటి వచ్చేసి అల్యూమినియం, ఇంకోటి వచ్చేసి కార్బన్. ఎవరైతే ఆర్చరీలో ఉన్నారో వాళ్ళందరికీ ఆర్చరీలో ఈ bows గురించి తెలుసు, ఏ ఏ bows ఉన్నాయో వాళ్ళు తెలుసు. వాళ్ళ కోసం ఈ వీడియో చేయట్లేదు. ఎవరైతే కొత్తగా ఆర్చరీలో జాయిన్ అవుతున్నారో లేకపోతే వాళ్ళకి తెలుసుకోవాలని ఉంటుందో వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఈ వీడియోని తెలియని వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు హెల్ప్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడ ఇవి వచ్చేసి ఇది కూడా రికర్వ్ బోదే చూడొచ్చు మీరు, కర్వ్ ఉంటుంది. అండ్ ఇండియన్ రౌండ్కి ఇక్కడ కర్వ్ ఉండదండి. మీరు ఇక్కడ చూస్తే కర్వ్ ఉండదు, స్ట్రైట్గా స్లాంట్గా ఉంటుంది. బట్ రికర్వ్లో వచ్చేసి ఈ లింబ్ కర్వ్ ఉంటుంది. అందుకే రికర్వ్ బో అని చెప్పేసి అన్నారు. ఇదే ఒలింపిక్స్లో యూజ్ చేయడం జరుగుతుందండి. ఇది బేసిక్ అన్నమాట. ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతారో వాళ్ళకు ఇది ఇస్తారు. అండ్ ప్రొఫెషనల్ ఇక్కడ చూడొచ్చు మీరు నా వెనకాల, ఇది ప్రొఫెషనల్ రికర్వ్ బో అండి. అండ్ దీని తర్వాత ఇంకో బో ఉంటుంది, కంపౌండ్ ARCHERY. So ఇది మీరు ఇక్కడ చూడొచ్చు, రెండు క్యాంప్స్ ఉన్నాయి దీనికి. అండ్ కొద్దిగా స్టైల్గా ఉంటుంది ఈ బో. అండ్ సంథింగ్ స్పెషల్ అనిపిస్తుంది. ఇది చాలా స్పీడ్గా కూడా షూట్ చేస్తుందండి. దాదాపుగా 324 ఫీట్స్ పర్ సెకండ్ ఇది షూట్ చేస్తుంది, 324 ఫీట్స్ పర్ సెకండ్. అండ్ దీనిలో 3 స్ట్రింగ్స్ ఉంటాయి. ఇది సేమ్ నేను షూట్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి చాలా వరకు, మీరు చూడొచ్చు నా యూట్యూబ్ ఛానల్లో. ఇద్దరు చిన్న పాపలు షూట్ చేసిన వీడియో, షార్ట్ వీడియో మీరు చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి 50 మీటర్ డిస్టెన్స్ లో షూట్ చేస్తుంది. అండ్ దీని కంప్లీట్ ఎండ్ టార్గెట్ వచ్చేసి 50 మీటర్సే. ఈవెన్ ఇప్పుడు రీసెంట్ గా ఇది ఒలింపిక్స్ లో రావడం జరిగింది. నౌ దీని తర్వాత ఫ్యూచర్ ఇప్పుడు క్రాస్ బో అనేది ఒకటి వచ్చిందండి, ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది ఇప్పటి వరకు ఎటువంటి ఒలింపిక్స్ లో కానివ్వండి, ఎటువంటి రికగ్నైజ్డ్ గేమ్స్ లో ఇది లేదు. కాకపోతే ఎవరైతే ఆర్చరీని ఇష్టపడతారో, ఆర్చరీ స్పోర్ట్స్ అయితే అంటే ఇష్టం ఉంటుందో వాళ్ళ కోసం ఈ క్రాస్ బో అనేది తయారు చేయడం జరిగింది. మోస్ట్లీ దీన్ని హంటింగ్ కోసం యూజ్ చేస్తారండి. చాలా అక్యురేట్ గా షూట్ చేస్తుంది. దాదాపుగా 100 మీటర్ల వరకు కూడా అక్యురేట్ గా షూట్ చేస్తుంది. ఒకవేళ మీ దగ్గర స్టాండ్ ఉంటే ఇంకా దాన్ని అలా పెట్టేసుకొని షూట్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుందండి. ఇలా షోల్డర్ పైన పెట్టేసుకొని స్టాండ్ ఇలా పెట్టేసి కూర్చొని కూడా మనం షూట్ చేయొచ్చు. దీని కాంపిటీషన్స్ కూడా ఈ మధ్య ఇండియాలో జరిగాయండి. చాలా వరకు ఒక 2-3 కాంపిటీషన్స్ జరిగాయి. సరే, ఇప్పుడు మనము రికర్వ్ యొక్క ప్రైజెస్ తెలుసుకుందాం. సో రికర్వ్ ప్రైస్ వచ్చేసి అంటే ఈ యొక్క బో స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎండింగ్ ప్రైస్ ఏముంటుంది అండ్ వాటి యొక్క డిఫరెన్స్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ రికర్వ్ బో అనేది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 15,000 నుంచి స్టార్ట్ అయి ఉందండి. కిట్ అంటున్నాను నేను. సో ఎవరైతే బిగినర్స్ ఉంటారో వాళ్ళు, పిల్లలు ఉంటారో వాళ్ళకు 15,000 నుంచి స్టార్ట్ అయ్యి దాదాపుగా ఒలింపిక్ స్టాండర్డ్ బో కావాలి అనుకుంటే 4 లక్షల నుంచి 5 లక్షల వరకు ఈ బో యొక్క ప్రైస్ ఉంటుందండి. దాని తర్వాత సెకండ్ వచ్చేసి మన కంపౌండ్ బో. కంపౌండ్ బో యొక్క స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 40,000 ఉందండి. కిట్ ప్రైస్ 40,000 ఉంటుంది. Because బో ఇట్ సెల్ఫే 20,000 25,000 వరకు బో ఉంటుంది, స్టార్టింగ్ ఇనిషియల్ బేసిక్ బో. ఆ తర్వాత యాక్సెసరీస్ తో కలిపి 50,000 దాకా, 40 నుంచి 50,000 దాకా అవుతుంది. దీనిలో రకరకాల అటాచ్మెంట్స్ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్కువ మంచి బ్రాండ్ కావాలనుకుంటే అక్కడ మీ బో యొక్క ప్రైస్ పెరుగుతుంది. ఒకవేళ మీకు నార్మల్ బ్రాండ్ కావాలనుకుంటే బో ప్రైస్ అనేది తగ్గుతుంది. అటాచ్మెంట్స్ గురించి మాట్లాడుతున్నాను. సైట్ ఉంటుంది, స్కోప్ ఉంటుంది, ఆ తర్వాత లాంచర్ ఉంటుంది, పీప్ ఉంటుంది. వీటిది కూడా నేను ఒక స్పెషల్ వీడియో చేస్తానండి. కంపౌండ్ బో, బేసిక్ బో ఎలా ఉంటుంది అండ్ ప్రొఫెషనల్ బో ఎలా ఉంటుందని అదే వీడియోలో మీకు చేసి చూపిస్తానండి. డెఫినెట్లీ అది మీకు ఇంకా చాలా బాగా హెల్ప్ చేస్తుంది అర్థం చేసుకోవడానికి. సో ఇవి అండి మూడు రకాల బోస్ ఏవైతే ఇప్పుడు కాంపిటీషన్లో నడుస్తున్నాయో. అండ్ ఇండియన్ రౌండ్ బో వచ్చేసి మీకు వరల్డ్ ఆర్చరీ ఛాంపియన్షిప్ లో లేదండి. దీని నుంచి మీరు ఇండియా వరకు మాత్రమే ఆడగలుగుతారు. ఇది ఇనిషియల్ గా ఎంట్రీ లెవెల్ బో అంటామండి. సో క్రాస్ బో ప్రైజెస్ వచ్చేసి స్టార్టింగ్ 20,000 నుంచి స్టార్ట్ అయి ఉన్నాయండి. దాదాపుగా 5 లక్షలు 6 లక్షల వరకు కూడా క్రాస్ బోస్ అమ్ముడు పోతున్నాయి ఇప్పుడు. అండ్ ఇది మోస్ట్లీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా హంటింగ్ లో ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. కాంపిటీషన్స్ లో చాలా తక్కువ యూజ్ చేస్తారు దీన్ని. కొంతమంది ఫార్మ్స్ లో పెట్టుకుంటారు అండ్ ఫన్ కోసం యూజ్ చేస్తుంటారు. బట్ ఇది పబ్లిక్ లో యూజ్ చేయడం కంప్లీట్ గా నిషేధం అండి. పబ్లిక్ లో యూజ్ చేయొద్దు.
గన్ ఎంత పవర్ఫుల్ ఉంటుందో అంతే పవర్ఫుల్ ఇది ఉంటుంది. అండ్ ఇది మోస్ట్లీ ఎవరైతే ఆర్చరీలో ఉంటారో, ఎవరైతే ట్రైన్డ్ ఉంటారో వాళ్ళకి ఇది బెస్ట్. ఒకవేళ కొత్తగా ఉన్నారు అని అంటే వాళ్ళకి నేను అస్సలు ఇది రికమెండ్ చేయను. ఎందుకనంటే దీని నుంచి ఎవరిని కొట్టినా కూడా ప్రాణాలు పోతాయి. కత్తితో కూడా ప్రాణం తీయొచ్చు అండి, చాకుతో కూడా తీయొచ్చు, అది వేరే విషయం అనుకోండి. సో ఇది నార్మల్ పర్సన్స్‌కి అస్సలు రికమెండ్ చేయమండి. ఎందుకనంటే ఇది వాళ్ళకి తెలిసి ఉండదు ఎలా యూజ్ చేయాలో ఏందో అనేది. సో ఒకవేళ మీరు కొనాలి అనుకుంటే, నార్మల్ పర్సనే కొనాలి అనుకుంటే తప్పకుండా దీని ట్రైనింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. స్కోప్ జీరో ఎలా చేయాలి, ఈ బోని ఎలా మెయింటైన్ చేయాలి అనేది వాళ్ళు తెలుసుకొని ఉండాలి. అంటే కంప్లీట్‌గా ఇది నేర్చుకొని ఉండాలండి. సో ఇదండి మన ఈరోజు వీడియో. అండ్ రకరకాల బోస్ గురించి నేను మీకు తెలియజేయడం జరిగింది ఈ వీడియోలో. దీని తర్వాత నేను ఒక్కొక్క బో యొక్క వీడియో చేస్తాను. అంటే ఆ బో స్పెసిఫికేషన్ ఏంటి, ఎలా స్టార్ట్ అవుతుంది, అండ్ వాటిది ఏ పార్ట్స్‌ని ఏమని పిలుస్తారు, ఆ వీడియో కూడా నేను చేస్తాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్‌తో షేర్ చేయండి. ఎవరికైతే ఆర్చరీ ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరికీ మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది. అండ్ మన ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అండ్ మళ్ళీ కలుద్దాం. బాయ్.